పేదల పాలిట పెన్నిది, విద్య, వైద్యం, సంక్షేమం గత నాలుగు సంవత్సరాల పది నెలలు అందించిన వ్యక్తి మీద దాడి జరగటం అమానుష్యం, ఇది అప్రజాస్వామ్యం. ఆయన ఎవరో దూరంగా ఒక రాయితో కొట్టి నుదుటి మీద గాయపరిచిన తర్వాత కూడా ఆయన నొప్పిని భరిస్తూ చిరునవ్వుతో ప్రజలందరినీ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ పైకెక్కి తన బస్సు యాత్రను కంటిన్యూ చేశారు. ఈ రకంగా ఆయన బస్సు యాత్ర కంటిన్యూ చేయటం, నొప్పితో కంటిన్యూ చేయటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ ప్రజాస్పందన చూసి స్త్రీలు, యాభై ఏళ్ల నుంచి పైబడిన స్త్రీలు కూడా ఈ రోడ్డు మీదకి వచ్చి జై జగన్ జై జగన్ అంటాం చాలా ఆనందంగా అనిపించింది. సో ఈ ఈ మంచి రోజున ఆ చెడు వార్తని ఖండిద్దామని మీ అందరినీ పిలిచాను. నేను ఒక్కడే కాదు, ప్రజాస్వామ్యంలో విలువల మీద నమ్మకం ఉన్న ప్రతి వాళ్ళు ఈ సంఘటనని ముక్త కంఠంతో ఖండించాలని నా తరపున, మా అందరి తరపున, మీ తరపున కూడా కోరుతున్నాను. తగిలినప్పుడు లేను, దెబ్బ తగిలిన తర్వాత నేను బస్సు ఎక్కడం జరిగింది. నాతో పాటు పైకి రాగానే ఆయన రక్త కారటం చూశాను. చూసిన తర్వాత ఆయన అలాగే కంటిన్యూ చేశారు. ఆ తర్వాత నేను కిందకు వచ్చి దాన్ని ఫస్ట్ ఎయిడ్ చేయడం జరిగింది. ఆ ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాత ఆయన బస్సు యాత్ర కంటిన్యూ చేసి చివరి వరకు వచ్చిన తర్వాత కేసరపల్లిలో ఆగి అప్పుడు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి విజయవాడ జన జనరల్ హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకో గొప్పతనం చెప్పమంటారా? ఏ ముఖ్యమంత్రి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళిన దాఖలాలు లేవు ఈ మధ్య. మీరు ఒప్పుకుంటారా లేదా? ఏ ముఖ్యమంత్రి ఎప్పుడైనా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళిన దాఖలాలు లేవు. అట్లాంటిది ఈ ముఖ్యమంత్రి తన కోసం మన విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళారు. అది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ డాక్టర్గా ఇరవై రెండు సంవత్సరాలు పనిచేశాను. సో నాయకుడు అనేవాడు కానీ, వీళ్ళు అధికారి అనేవాడు కానీ ఈ ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చినప్పుడే ప్రభుత్వ హాస్పిటల్ స్థాయి పెరుగుద్ది, వాటికి ఒక గౌరవం లభిస్తుంది. అందుకని ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నా మన సీఎం గారు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడం నాకు చాలా ఆనందం వేస్తుంది.